ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం గత నాలుగున్నర సంవత్సరాలుగా టీటీడీలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు అడిషనల్ ఈవోగా పూర్తి అదనపు బాధ్యతలతో కొనసాగుతున్న ధర్మారెడ్డిని ఎందుకు బదిలీ చేయడం లేదని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ సప్తగిరి ప్రసాద్ ప్రశ్నించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఐఏఎస్ అధికారుల్ని, ఐపీఎస్ అధికారుల్ని ముఖ్యమంత్రి గారు బదిలీ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో పంచాయతీ సెక్రటరీ నుండి ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు బదిలీలు ఉంటుంది. కానీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఫుల్ అడిషనల్ ఛార్జ్గా ఉన్న ధర్మారెడ్డికి మాత్రం బదిలీలు ఉండవా అని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. దళిత అధికారులు, గిరిజన అధికారులు, బీసీ అధికారులు, ఇంకొక సామాజిక వర్గానికి చెందిన అధికారుల్ని సంవత్సరం ఆరు నెలల కన్నా తిరగకుండానే మా బదిలీ చేస్తారు మీరు. కానీ ధర్మారెడ్డి గారు టీటీడీలో పనిచేయడానికి అర్హత లేకపోయినా నాలుగున్నర సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఎందుకు బదిలీ చేయటం లేదని సూటిగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నాము. ఆయనకేమైనా మిరాసి ఏమైనా ఇచ్చినారా ధర్మారెడ్డి గారికి? నేను సూటిగా అడుగుతున్నాను. పంచాయతీ సెక్రటరీని బదిలీ చేస్తారు, ప్రిన్సిపల్ సెక్రటరీని బదిలీ చేస్తారు, కలెక్టర్ని బదిలీ చేస్తారు, ఎస్పీని బదిలీ చేస్తున్నారు. అబ్బా, ధర్మారెడ్డి గారు నాలుగున్నర సంవత్సరం కంటిన్యూస్గా టీటీడీలో కొనసాగుతున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీగా చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మేము లేఖ రాస్తున్నాము. ధర్మారెడ్డి గారి వ్యవహార శైలి ఇటీవల ఆంధ్రజ్యోతి పత్రికల్లో హెడ్లైన్స్లో వచ్చింది, ఆయన చేసిన నిర్వాహకం ఏంది అనేసి. నేను నేను డిమాండ్ చేస్తున్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మేము విజ్ఞప్తి చేస్తున్నాం చీఫ్ ఎలక్షన్ కమిషన్కి, ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో కనుక ఉంటే ఆయన సిస్టమ్స్ని కానీ వ్యవస్థలు కానీ మేనేజ్ చేయటంలో దిట్ట ధర్మారెడ్డి ఉంటే, ఆయన కనుక ఇక్కడ ఉంటే, ఈ రాష్ట్రంలో ఉంటే తప్పకుండా ఎలక్షన్ సిస్టమ్ని, ఎలక్షన్ ప్రాసెస్ని, ఎలక్షన్ ఆఫీసర్స్ అందరినీ కూడా మేనేజ్ చేయగలడు. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగదు. నాలుగున్నర సంవత్సరాలుగా ఒకే టీటీడీలో అసలు బదిలీ అనేది లేకుండా ఎలా కంటిన్యూ అవుతాడు? గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓఎస్డీగా చేశాడు ఐదేండ్లు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓఎస్డీకి చేశాడు. ఇప్పుడేమో additional E O, E O F A C, bird, SVIMS, ఇన్ని బాధ్యతలు ఒక వ్యక్తికి, ఐఏఎస్ కాని వ్యక్తికి నాలుగున్నర సంవత్సరం ఒకే చోట కొనసాగడం అనేది ఎన్నికల నిబంధనలకు విరుద్ధం. కాబట్టి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి లేఖ రాస్తున్నాము. అందరూ కలెక్టర్ని బదిలీ చేస్తున్నారు, ఎస్పీలను బదిలీ చేస్తున్నారు, పంచాయత్ సెక్రటరీని, ప్రిన్సిపల్ సెక్రటరీని బదిలీ చేస్తున్నారు. ధర్మారెడ్డి గారి పైన ఎందుకంత ప్రేమ అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తూ తక్షణం ధర్మారెడ్డిని బదిలీ చేసి తన మాతృ సంస్థకు పంపించాలని తెలుగుదేశం పార్టీ పక్షాన చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి లేఖ రాస్తున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.